Welcome to Telugu beauty. ఆంధ్రప్రదేశ్లో lagadapati rajgopal గారి గురించి తెలియని వారు ఉండరంటే అతిశయోక్తి కాదు. ఎన్నికల సమయంలో పలుమార్లు ఆయన అనేక సర్వేలు నిర్వహించారు. సర్వేల ద్వారా ఆయన చెప్పిన విషయాలు ఎన్నికల రిజల్ట్ ఫలితాన్ని ముందుగానే తేల్చిన సంఘటనలు దాదాపుగా సక్సెస్ అయినాయి. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత రాజకీయ సన్యాసం పుచ్చుకొని గత కొంతకాలంగా ఏ పార్టీలో చేరకుండా ఉన్నారు lagadapati rajgopal గారు. తాజాగా నంద్యాల ఉప ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో లగడపాటి సర్వే నిర్వహించారట. ఈ సర్వేలో ఆయనకు అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. నంద్యాల నియోజకవర్గంలో TDP తరపున BHUMA BRAHMANANDA REDDY పోటీ చేస్తుండగా వైసీపీ తరపున SHILpa MOHAN REDDY పోటీ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే అధికార పార్టీ గత హయాంలో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవటం, ఇటీవల జరిగిన సభలో చంద్రబాబు నంద్యాల ప్రజలను ఉద్దేశించి మాట్లాడటం, ఇవన్నీ అధికార పార్టీ మీద నంద్యాల ప్రజలకు కోపం తెప్పించాయట. కాబట్టి నంద్యాల ప్రజలు అధికార TDP పార్టీ కన్నా వైసీపీ వైపే మొగ్గు చూపుతున్నట్టు లగడపాటి సర్వేలో తేలిందట. రాబోయే ఎన్నికల్లో వైసీపీ గెలుస్తుందా మరి TDP గెలుస్తుందా, ఏం జరుగుతుందో తెలియాలంటే గత కొంతకాలం వేచి చూడాల్సిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.